5వ ఆదివారము. సిలువ యందలి ఆనందం. గలతీ 6వ అధ్యాయం 14వ వచనం. అయితే మన ప్రభువైన యేసుక్రీస్తు సిలువ మీద తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమగును గాక. దాని వలన నాకు లోకమును లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాము. ప్రార్థన. దయగల యేసు ప్రభువా, నీ ముఖము ఎదుట అది శ్రమలు, మా ఎదుట ఇది వాటి జ్ఞప్తి. ఈ ప్రకారముగా నీ సంఘంలో జరుగుచున్నది కాబట్టి నీకు స్తోత్రములు. ప్రభువా, నీ ముఖము ఎదుట శ్రమలన్నీ కనబడుచున్నవి. నీ ముఖము ఎదుట, నీ కనుల ఎదుట ఉన్నవన్నీ మాకు నీ ఎదుట కనిపించుచున్నవి. తరువాత 2000 సంవత్సరములు జరిగినవి. ఇప్పుడవి మా ఎదుట లేవు, మా వెనుక ఉన్నవి. 2000 సంవత్సరములైన తర్వాత మేము వచ్చి ఉన్నాము. మేము వెనుకకు తిరిగి నీ శ్రమ చరిత్ర మా ఎదుట పెట్టుకొని ధ్యానించుచు ఈ దినముల యందు మా ముఖముల ఎదుటకు తెచ్చుకొని ఒక్కొక్క అంశము ధ్యానించిన ఎడల అవి మాకు ఉపయోగకరము. నీ శ్రమ చరిత్రలో మాకు దాచిపెట్టిన వర్తమానము అందించమని వేడుకుంటున్నాము. నీ శ్రమ చరిత్రలో మా శ్రమ చరిత్ర జ్ఞాపకము చేసుకొనుచున్నాము. నిన్ను నమ్ముకున్నందువలన, నీ వాక్యమును బట్టి నిన్ను ప్రార్థించినందువలన, నీ మార్గంలో నడుచుటను బట్టి రానయున్న శ్రమలను నీవు లెక్క చేయనట్లు మేమును లెక్క చేయని కృప మాకు దయచేయుము. నీ శ్రమ చరిత్రలో నీకు కలిగిన ఓపిక, నిరీక్షణ మాకు లేదు కాబట్టి అవి మాకు దయచేయుము. నీవు పలికిన 7 మాటల వంటి మాటలు నాకును మాకును దయచేయుము. ఏదో ఒక శ్రమ కలిగిన వారమై మేము ఈ ఆలయములో నీ శ్రమల ఎదుట కూర్చున్నాము. ప్రతి విధమైన శ్రమయు మాకు ఉపయోగము కలిగే నిమిత్తమై ఉన్నది కనుక అవి గ్రుచ్చుకొని మా మనస్సాక్షిని తట్టును, అర్థము కాని మనుషులను తట్టును. ఈలాగున ప్రతి శ్రమ ద్వారా మాకు దాచిపెట్టిన బహుమానము కొరకు తయారగునట్లు మమ్మల్ని ఆకర్షింపజేయుము. తండ్రి, ఈవేళ మేము మాట్లాడుకునే మాటలు, మా ఆత్మ లోపలికి పోయే మాటలు, మా జీవితకాలమంతా మేము బ్రతుకుటకు వెళ్ళే మాటలు, కొన్ని నిమిషములు మీ శ్రమలను ధ్యానించినప్పుడు మీ శ్రమల ధ్యానము వలన మా శ్రమలను మరచిపోయేటట్లు మా దృష్టిని నీ వైపు త్రిప్పుము. నీ ఉపదేశము తట్టు, నీ శ్రమల తట్టు, నీ తట్టు, నీ వీక్షణ తట్టు, నీ జయం తట్టు త్రిప్పుము. శ్రమలు కలిగేటప్పుడు విసుగుకొనుచున్నాము, కానీ ఇప్పుడు ఇది మా భాగ్యము, మా బహుమాన పల్లెము, మా విజయ ధ్వజము, ఇది మా విశ్రాంతి అని చెప్పి ఆనందించెదము. అట్టి ఆనందము మాకు దయచేయుము. శ్రమల పాఠములను మాకు నేర్పించుమని యేసు నామమున వేడుకొనుచున్నాము. సిలువ ధ్యాన కూటస్థులారా, ప్రభు మీకు తోడైయుండునుగాక.
ఈ వాక్యంలో పౌలు గారు ఏమన్నారంటే, నీ సిలువ యందే నాకు ఆనందం అన్నారు. అయితే కష్టములు వచ్చినప్పుడు విచారించుదురా లేక సంతోషించుదురా? విచారించెదరు. కానీ మన పాపములు లోక పాపములు పోగొట్టుటకును మనలను పవిత్రులుగా చేయుటకును ప్రభు ఏ నేరము చేయక శిలువ మరణము పొంది ఉన్నారు. ఆ శిలువ వలన 7 విధములుగా విచారమున్నది, సంతోషమున్నది. ఏమనగా ప్రభు శిలువపై ఉండుట అనే విషయము విచారమే, కానీ ఆ శిలువ ద్వారా మనకు ఆదరణ, శాంతి కలుగుచున్నది. కాబట్టి మనకు సంతోషం. సంతోషం ఎందుకంటే మన పాపములు ఆ శిలువ ద్వారా పోయినవి కాబట్టి సంతోషింపవలెను. క్రైస్తవ విశ్వాసులకు అనేకములైన శిలువలున్నవి. ఆ శిలువలు ఏమనగా శ్రమలు, కష్టములు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, పీడకలలు, దుష్ట శకునములు, దురాలోచనలు, చెడ్డ పనులు, దురాశ, దుష్టత్వము, అనుమానము, ఈ మొదలగునవన్నీ మానవులకు సిలువలే. ఒక సిలువ కాదు, అనేక సిలువలున్నవి. అయితే ఈ మొదటిగా ఉన్న సిలువలన్నీ మనము చేసిన పాపముల ద్వారా స్వయముగా మనంతట మనము తెచ్చుకున్న సిలువలు. అయితే ఆ సిలువలు ఎక్కడికి తీసుకుని వెళ్తాయంటే నిత్యము శ్రమలను అనుభవించే నరకమునకు తీసుకుని వెళ్ళును. అయితే ప్రభు పొందిన సిలువ ఆయన చేసిన పాపమును బట్టి కాదు, మనలను బట్టి ఆయనకు సిలువ ప్రాప్తమైనది. ఆ సిలువ ద్వారా పాపములను జయించినారు, తుదకు మరణమును జయించినారు. కాబట్టి ఆ సిలువ మనలను మోక్షమునకు తీసుకొని వెళ్తుంది. అందుచేతనే ఆ సిలువ ద్వారా ఆనందించవలెను. ఆ సిలువ ఎట్టి కష్టమునైనా తొలగించి మోక్షము ఇయ్యగలదు. ఉదాహరణకు ఒక స్త్రీ ఉన్నది. ఆమె శరీరమందు 2 రకములైన జబ్బులున్నవి. అంటే ఆ 2 జబ్బులు కూడా ఆమెకు 2 సిలువలు. అప్పుడు ఆ స్త్రీ ఆ జబ్బులని 2 సిలువల మీద ప్రభువు సిలువ వేసింది కాదు, ప్రభు సిలువను తన కట్టు వస్త్రము మీద వేసుకుంది. వెంటనే తనలో ఉన్న ఆ జబ్బులనే 2 సిలువలు ఎగిరిపోయినవి. రెండవ ఉదాహరణగా గూడెం వాస్తవ్యుడు ఒక ఆయన పుస్తకం రాసి అయ్యగారిని దిద్దమన్నారు. అయ్యగారు దిద్దినారు. అయితే అయ్యగారు ఈ మాట అన్నాడు, ఇప్పుడు దిద్దిన పుస్తకముపై సిలువ గుర్తు వేసి ఉంచండి, లేకపోతే దెయ్యం ఎత్తుకొని పోతుంది. ఆయన నిజముగా దెయ్యం ఎత్తుకొని పోతుందేమోనని తలంచి ఆ పుస్తకముపై సిలువ గుర్తు ఉంచినారు. మరునాడు ఉదయం లేచి చూస్తే ఉంది. అప్పుడు అచ్చు ఆఫీసుకు వెళ్ళి అచ్చు వేయించినారు. దయ్యం ఎత్తుకొని పోలేదు. కాబట్టి అయ్యగారి మాటలు అబద్ధమైనదా? కాదు. సిలువ గుర్తు వేసినారు కనుక దయ్యం ఎత్తుకొని వెళ్ళలేదు. మూడవ ఉదాహరణగా రాజమండ్రిలో ఒక ఆయన పుస్తకం రాసినారు. అయ్యగారిని దిద్దమన్నారు. అయ్యగారు దిద్దినారు. అయ్యగారు పై వ్యక్తికి చెప్పిన మాటలు ఈయన కూడా చెప్పినారు. అయితే ఆయన ఇలాగన్నాడు, దెయ్యంకు చేతులన్నవా పెట్టెలో పెడతాను, పెట్టెకు తాళం వేస్తాను, ఇంటిలో ఆ పెట్టి పెట్టి ఇంటికి కూడా తాళం వేస్తాను, అప్పుడు ఎలాగూ ఎత్తుకెళ్ళగలదో చూస్తానన్నారు. సిలువ గుర్తు వేయలేదు. అయితే ఇప్పటికి 30 సంవత్సరములైనది కానీ ఇంతవరకు ఆ పుస్తకం అచ్చుపడలేదు. మొదటి వ్యక్తి నమ్మినారు, విశ్వసించినారు, సిలువ గుర్తు వేసినారు కనుక అచ్చు వేయబడి వెల్లడిలోనికి వచ్చినది. అయితే ఈ రెండవ వ్యక్తి నమ్మలేదు కాబట్టి సిలువ గుర్తు వేయలేదు. అందుచేత ఈ 30 సంవత్సరములకు కూడా పని జరగలేదు. అలాగే మీరు కూడా మీకు ఎట్టి కష్టం వచ్చినా మీ సిలువ కాదు కానీ ప్రభు సిలువ వేయండి, అప్పుడు కష్టములు తొలగిపోవును. అలాగే ఎటువంటివి వచ్చినప్పటికీ ప్రభు సిలువ వేసి చేయండి, అప్పుడు అవన్నీ పోయి నెమ్మది, శాంతి, ఆనందము, సుఖము లభిస్తుంది. అందుచేతనే అపోస్తలుడైన పౌలు ఈ వాక్యంలో నాకు ఈ సిలువలో ఆనందము అని రాసినారు. కాబట్టి మనం కూడా కష్టములు వచ్చినప్పుడు విచారపడక సంతోషపడవలెను. విచారించినట్లయితే కష్టములు మరింత ఎక్కువగును. కాబట్టి ఈ కొన్ని వాక్యములను మీ అనుభవములో వాడుకొనుటకు దేవుడు సహాయము చేయునుగాక. ఆమేన్. సిలువ చరిత్ర. ప్రియులారా, ఏమి చెప్పవలెనో, ఏమి విప్పవలెనో, ఏమి చెప్పకుండా కప్పవలెనో, ఆయన శ్రమ ఎదుట ఏం చెప్పాలి? ఆయన తనపై ఉన్న శ్రమలు సిలువపై వేసి మహోన్నత సింహాసనముపై కూర్చున్నట్లు ఉండెనని మనకు తెలియను. మనకును ఆ విధముగానే జరుగును. నల్ల సిలువ కాదు, చెక్క సిలువ కాదు, మహిమ సిలువ, తెల్లని సిలువ. మీ మనస్సు అనే తాళపు చెవి విప్పి చూడండి, ఆనందించండి. విశ్వాసులైన వారులారా, యేసు ప్రభు యొక్క శ్రమ చరిత్ర చూచిన యెడల గెత్సేమనే తోటలో ఆయన ప్రార్థించుచుండగా గేటు వద్ద ఆయనను పట్టుకొనిన కథ, యూదులు పంచాయతీ సభలో చేతులు కట్టిన కథ, కైపాయను న్యాయాధిపతిశాలలో తీర్పు తీర్చిన కథ, గవర్నమెంట్ వారితో తీర్పు, గవర్నరు తీర్పు, హేరోదు తీర్పు తీర్చిన కథ, గవర్నమెంట్ కోర్టులో ఆఖరు తీర్పు కథ, సిలువ మోసిన కథ, సిలువను మోసిన సిలువ వేసిన కథ, సమాధిలోనికి వెళ్ళిన కథ. ఈ కథలకు ముందు జరిగిన కథలు కైప, మల్కు, అన్న, పిలాతు, హేరోదు, సిలువ చేత, సిలువ వేత, సమాధి చరిత్ర. కైప పెద్ద పూజారి, కొత్త పూజారి, యూదులు ప్రధాన యాజకులను కలిసి ప్రభువుపై కుట్రలు చేయుచున్నారు. ఏమని? జబ్బులు అద్భుతముగా బాగు చేయుచున్నందున ప్రజలంతా వెళ్ళుచున్నారు. ఆయన బోధించుచుండగా వినుటకు అందరూ వెళ్ళుచున్నారు గనుక మనం ఎవరికి బోధించదము? శత్రువులు వచ్చి మనపై పడి జయించెదరు. కాబట్టి మనం ఆటంకముగా చేయుదుము. అలాగే జబ్బులు పోయే దగ్గరకు ప్రజలను మరియు బోధల యొద్దకు యేసును వెళ్లకుండా ఆటంకము చేయవలనని వారు అన్నారు.
వెనువెంటనే ప్రధాన యాజకుడు లేచి, మీ ఆలోచనలు సరిగా లేవు, తప్పేమున్నది, మన ప్రజల కొరకు ప్రతినిధిగా వచ్చాడంటున్నాడు, శాపమును పోవును, మన మేలు కలుగును, ఆయన మరణం వలన ప్రజలకు మేలే కలుగునని ఆలోచన చెప్పెను గాని అది వారి తలలకు ఎక్కలేదు. కైప ఒంటరి అయి కూర్చుండెను. అలాగే ఇప్పుడును యేసునామమందు ఎవరైనా పని చేయుచుండగా సంతోషించక వారిని గూర్చి చెడుగు మాట్లాడుకొందరని గొప్ప పాఠము ఇక్కడ యేసు నేర్పించెను. మనమును ఈ పాఠము నేర్చుకొనవలెను. ఎంత చెడుగా మనలను గూర్చి మాట్లాడే స్థలములోనైనా మన పక్షమున మాట్లాడేవారు ఒక్కరైనా ఉండెదరు. ప్రజలు ఎంత వ్యతిరేకముగా మాట్లాడినను ఆయన పక్షముగా ఒక్కరైనా ఉన్నారు. అదే ఆయనకు ఆదరణ. అలాగుననే మన పక్షమున మాట్లాడేవారు తప్పక ఉండెదరు. అట్టి ఆదరణ ఈ మండల కాలంలో పెండ్లి కుమారుడైన క్రీస్తు ప్రభు మీకు దయచేయునుగాక. ఆమేన్.